అనుబంధాలకు, ఆప్యాయతలకు నిలువెత్తు నిదర్శనం రక్షాబంధన్. తోడబుట్టిన అక్కచెల్లెళ్ళు తమ అన్నదమ్ముల దీర్ఘాయుష్షును, క్షేమాన్ని కోరుతూ వారికి రక్షాబంధన్ కట్టే పవిత్రమైన పండుగ ఇది. ఇదే సమయంలో అన్నదమ్ములు కూడా తమ సోదరీమణులకు జీవితాంతం అండగా ఉంటామని, కష్టసుఖాల్లో వారికి తోడుగా నిలుస్తామని భరోసా ఇచ్చే మహత్తర సందర్భం రక్షాబంధన్. కేవలం రక్త సంబంధీకుల మధ్యనే కాకుండా అన్నా చెల్లెళ్ళ బంధాన్ని మించిన అనుబంధాలు ఉన్న చోట కూడా ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో, ప్రేమతో జరుపుకుంటారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా వ్యవహరిస్తారు. ఈ రోజున సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టి వారి నుదుట తిలకం దిద్ది మిఠాయిలు తినిపించి వారి శ్రేయస్సును కోరుకుంటారు. సోదరులు తమ సోదరీమణులకు బహుమతులు ఇచ్చి వారి పట్ల తమకున్న ప్రేమను, గౌరవాన్ని చాటుకుంటారు. ఈ పండుగ కేవలం ఒక తంతు మాత్రమే కాదు, ఇది తరతరాలుగా వస్తున్న ఒక గొప్ప సంప్రదాయం, అనుబంధాలకు ప్రతీక. భారతదేశంలోని విభిన్న సంస్కృతులలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. సోదరీమణులు రాఖీ కట్టేటప్పుడు అది కేవలం ఒక దారం కాదు, అది వారి నిస్వార్థ ప్రేమకు, భద్రతకు, బంధానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ ఏడాది రక్షాబంధన్ ఎప్పుడు జరుపుకోవాలనే దానిపై ప్రజల్లో కొంత గందరగోళం నెలకొంది. దీనికి కారణం పౌర్ణమి తిథి 2 రోజుల పాటు ఉండడమే. క్యాలెండర్ ప్రకారం పౌర్ణమి తిథి ఆగస్టు 8 శుక్రవారం మధ్యాహ్నం 1:45 గంటలకు ప్రారంభమై ఆగస్టు 9 శనివారం మధ్యాహ్నం 1:32 ముగుస్తుంది. సాధారణంగా రక్షాబంధన్ పండుగను ఉదయం పూట జరుపుకోవడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో చాలామంది పండితులు ఆగస్టు 9 శనివారం నాడు రక్షాబంధన్ జరుపుకోవాలని సూచిస్తున్నారు. ఆగస్టు 8వ తేదీన పౌర్ణమి మధ్యాహ్నం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజు రక్షాబంధన్ జరుపుకోవడం అంత శ్రేయస్కరం కాదని, మరుసటి రోజు ఉదయం నుంచే శుభముహూర్తాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథి ప్రారంభమైనప్పుడు కాకుండా సూర్యోదయం నుంచి ఆ తిథి ఏ రోజున విస్తరించి ఉంటుందో ఆ రోజే పండుగను జరుపుకోవాలి. ఈ నియమం ప్రకారం ఆగస్టు 9వ తేదీ శనివారం నాడు పౌర్ణమి తిథి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉండడం వల్ల ఆ రోజే రక్షాబంధన్ జరుపుకోవడం ఉత్తమం. ఇది సంప్రదాయాలకు, శాస్త్రానికి అనుగుణంగా ఉంటుంది. పండుగను సరైన తిథిలో జరుపుకోవడం వల్ల మరింత పుణ్యం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ గందరగోళం వల్ల ఏర్పడిన సందేహాలను నివృత్తి చేసుకుని సరైన రోజున పండుగను జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. రాఖీ కట్టే సమయంలో భద్రకాలం ఉందా లేదా అనే సందేహం చాలామందిలో ఉంది. భద్రకాలంలో శుభకార్యాలు చేయడం అంత మంచిది కాదని నమ్ముతారు. శుభకార్యాలకు భద్రకాలం అశుభమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఈసారి భద్రకాలం గురించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఆగస్టు 8 శుక్రవారం రాత్రి వరకు మాత్రమే భద్రకాలం ఉంటుంది. అంటే ఆగస్టు 9 శనివారం నాడు ఎలాంటి భద్రకాలం ఉండదు. కాబట్టి మీరు ఆగస్టు 9వ తేదీన ఎలాంటి భయం లేకుండా మీరు కోరుకున్న ఏ శుభముహూర్తంలోనైనా మీ సోదరుడికి రాఖీ కట్టవచ్చు. భద్రకాలం పూర్తయిన తరువాతే శుభముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఇది రాఖీ పండగకు అత్యంత అనుకూలమైన పరిస్థితిని కల్పిస్తుంది. సోదరీమణులు తమ సోదరుల క్షేమాన్ని కోరుతూ ఎలాంటి అశుభ సూచనలు లేకుండా ఈ పండుగను జరుపుకోవచ్చు. ఈ భద్రకాలం అనేది కొన్ని శుభకార్యాలకు అడ్డంకిగా భావిస్తారు. కానీ ఈ రక్షాబంధన్కు అది అడ్డు కావడం లేదు. కాబట్టి సంతోషంగా, ఉత్సాహంగా పండుగను జరుపుకోవచ్చు. ఆగస్టు 9 శనివారం నాడు రాఖీ కట్టడానికి అనేక శుభముహూర్తాలు ఉన్నాయి. ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు రాఖీ కట్టడానికి మంచి సమయం. ఈ సమయం చాలా విస్తృతమైనది కాబట్టి మీకు అనుకూలమైన సమయంలో రాఖీ కట్టుకోవచ్చు. ఉదయం నుంచే శుభముహూర్తాలు ప్రారంభం కావడం వల్ల కుటుంబ సభ్యులందరూ ఒకేసారి కలిసి రాఖీ పండుగను జరుపుకునే అవకాశం లభిస్తుంది. మరింత విశేషమైన సమయాల కోసం చూస్తున్నట్లయితే ఉదయం 6:38 లోపు అమృత గడియలు ఉన్నాయి. ఈ సమయంలో రాఖీ కట్టడం వల్ల మరింత మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతారు. అమృత గడియలు ఏదైనా శుభకార్యానికి అత్యంత అనుకూలమైనవిగా పరిగణించబడతాయి. అలాగే అభిజిత్ ముహూర్తంలో రాఖీ కట్టడం కూడా అత్యంత శుభప్రదంగా భావిస్తారు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:53 వరకు ఉంటుంది. ఈ ముహూర్తంలో చేసే పనులు విజయవంతమవుతాయని, శుభ ఫలితాలను ఇస్తాయని ప్రతీతి. ఇది రోజులో అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ సమయాల్లో ఏదో ఒక సమయాన్ని ఎంచుకొని మీ సోదరుడికి రాఖీ కట్టి వారి దీర్ఘాయుషును, సౌభాగ్యాన్ని కోరుకోండి. ఈ శుభముహూర్తాలు సోదర సోదరీమణుల బంధాన్ని మరింత బలపరుస్తాయి. ఈ ప్రత్యేక సమయాల్లో రాఖీ కట్టడం ద్వారా సోదరీమణుల కోరికలు నెరవేరి సోదరులకు అదృష్టం కలిసి వస్తుందని విశ్వాసం. రక్షాబంధన్ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది అనుబంధాల విలువను చాటి చెప్పే ఒక వారసత్వం. ఇది కేవలం అన్నదమ్ముల అనుబంధానికి పరిమితం కాకుండా ఒకరికొకరు అండగా నిలబడతామనే విశ్వాసానికి ప్రతీక. భారతదేశంలో ఈ పండుగను ప్రాంతాన్ని బట్టి వివిధ పేర్లతో, ఆచారాలతో జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో జంధ్యాల పూర్ణిమ రోజున బ్రాహ్మణులు తమ జంధ్యాలను మార్చుకుంటారు. ఇది వారి పవిత్రతను, జ్ఞానాన్ని సూచిస్తుంది. అదేవిధంగా రక్షాబంధన్ వెనుక అనేక పౌరాణిక కథలు కూడా ఉన్నాయి. మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణుడి కథ. ఒకసారి శ్రీకృష్ణుడి చేతికి గాయమై రక్తం కారుతుండగా ద్రౌపది తన చీర కొంగును చింపి కృష్ణుడి చేతికి కట్టును ఇస్తుంది. ఆమె చేసిన ఈ పనికి శ్రీకృష్ణుడు ముగ్ధుడై ఆమెకు జీవితాంతం రక్షణగా ఉంటానని మాట ఇచ్చాడు. ఆ మాటను నిలబెట్టుకుంటూ నిండు సభలో ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ఆమెను రక్షించాడు. ఈ కథ రక్షాబంధన్ యొక్క నిజమైన స్ఫూర్తిని తెలియజేస్తుంది. అది కేవలం రక్త సంబంధం కాదు, రక్షణకు, అండదండలకు సంబంధించిన బంధం. ఇంద్రుడు ఇంద్రాణి కథ. మరొక ప్రసిద్ధి కథ ప్రకారం దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోతున్న సందర్భంలో ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక రక్షాసూత్రాన్ని తయారు చేసి ఇంద్రుడి చేతికి కట్టింది. ఆ రాఖీ ప్రభావంతో ఇంద్రుడు యుద్ధంలో విజయం సాధించాడని చెప్తారు. ఇది రాఖీ యొక్క రక్షణాత్మక శక్తిని తెలియజేస్తుంది.
రాణి కర్ణావతి హుమాయూన్ కథ. చరిత్రలో కూడా రక్షాబంధన్ ప్రాముఖ్యత కనిపిస్తుంది. చిత్తూరు రాణి కర్ణావతి గుజరాత్ సుల్తాన్ బహదూర్ షా నుండి తన రాజ్యాన్ని కాపాడమని మొఘల్ చక్రవర్తి హుమాయూన్కు రాఖీ పంపింది. హుమాయూన్ ఆ రాఖీని సోదరిగా స్వీకరించి ఆమెకు సహాయం చేయడానికి తన సైన్యాన్ని పంపించాడు. ఇది రక్షాబంధన్ కేవలం మతపరమైన పండుగ మాత్రమే కాదని, మతాలకు అతీతంగా మానవ సంబంధాలను, రక్షణను సూచిస్తుందని తెలియజేస్తుంది. ఈ కథలు రక్షాబంధన్ కేవలం సోదర సంబంధాలకే కాకుండా ఆపదలో ఉన్నవారికి రక్షణగా నిలబడే సందేశాన్ని కూడా ఇస్తాయి. ఈ పండగ సోదర సోదరీమణుల మధ్య ప్రేమను, గౌరవాన్ని, నమ్మకాన్ని పెంచుతుంది. సమాజంలో ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వాన్ని పెంపొందించడానికి ఇది ఒక మంచి సందర్భం. ఈ రక్షాబంధన్ పండుగ సోదర సోదరీమణులందరికీ ఆనందాన్ని, శ్రేయస్సును అందించాలని ఆశిస్తున్నాము. ఈ రోజున కుటుంబాలు కలిసి వచ్చి సంప్రదాయ దుస్తులు ధరించి ప్రత్యేక వంటకాలు చేసుకుని పండుగ వాతావరణాన్ని ఆస్వాదిస్తాయి. బంధాలు బలపడడానికి, ప్రేమలు చిగురించడానికి ఇది ఒక గొప్ప వేదిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.